నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. క్రోధినామ సంవత్సరం, ఈ ఉగాది క్రోధినామ సంవత్సరం అనే పేరుతో మన ముందుకు వస్తుంది. ఈ సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి ఎలా ఉంది, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ వేదాంత రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు. గురువు గారిని అడిగి ఈ 12 రాసుల వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మ.
తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందో తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా. రాశుల్లో ఇది ఒక రకంగా తులారాశి డోలాయమాన పరిస్థితిలో ఉంటుంది ఎల్లప్పుడూ. ఎప్పుడు తులారాశి అనేది ఒక గ్రామ్ మిస్టేక్ అయినా కూడా డోలాయమాన పరిస్థితి. ఎక్కువ సుఖాలని పడేది, ఎక్కువ కష్టాలను పడేది తులారాశి వాళ్ళే. ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతిరోజు.
ఓ
ఎందుకంటే నేను కొన్ని లక్షల జాతకాలు పరిశీలించి చెప్తున్నాను ఈ విషయాన్ని. తులారాశి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో చిత్తా 3, 4 పాదాలు, అలాగే మనకు 1, 2, 3, 4 పాదాలు స్వాతి, రు రే రోతా స్వాతి, ర రి ఏది చిత్త 3, 4 పాదాలు, విశాఖ 3 పాదాలు, తి తు తే అనే అక్షరాలు మొదటగా కలిగినటువంటివి తులారాశికి చెందినవి. తులారాశి వారికి ఈసారి ఆదాయం 2, వ్యయం 8, అంటే 6 రూపాయలు ఖర్చు ఉంది. దీన్ని ఎలాగో పూడ్చుకోవాలి. అలాగే రాజపూజ్యం ఒకటి ఉంది, అవమానం 5 ఉంది. ఇక గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం అంతయు అనుకూలంగా ఉన్నది. నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. గతంలో ఉద్యోగం లేని వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కుటుంబ ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. తర్వాత సోదర బంధువర్గం వారి నుండి సంపూర్ణ సహకారం అందుతుంది. పుత్ర సంతాన విషయంలో ప్రగతిని సాధిస్తారు. పిల్లలు ఏదైనా మెడల్స్ సాధించడం కానీ, ఏదైనా మంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అట్లాంటివి తేవడం కానీ అట్లాంటివి చేస్తే తల్లిదండ్రులకు కూడా సంతోషమే కదా. తర్వాత గృహంలో శుభకార్యాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. కోర్టు, విదేశీ వ్యవహారాలు సానుకూలంగా సంతోషంగా ఉంటాయి. తర్వాత భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. భార్యతో మాట పట్టింపులు ఏర్పడతాయి. కాబట్టి తులారాశి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా కొంత సంయమనం పాటించాల్సిందిగా మన టీవీ తరఫున వారికి సూచన.
జాగ్రత్తలు.
మన సూచన ఇవ్వడమే సలహా. ఆ సలహా పాటిస్తే కొంత ప్రశాంతంగా ఉంటారు.
ఎవరు నా భర్తే కదా అంది అని భార్య, నా భార్యే కదా అంది అని భర్త అనుకుంటే సరిపోద్ది. ఆకస్మిక దూర ప్రాంత ప్రయాణాలు విరివిగా చేస్తారు. చాలా ప్రయాణాలు పెద్దపీట వేసుకుని ఉంటాయి ఈ క్రోధినామ సంవత్సరంలో. చేయు వృత్తి ఉద్యోగం నందు నిర్లిప్తత ఉంటుంది. సుఖమైన భోజనము, నిద్ర ఎక్కువగా ఉంటాయి. అయితే యాక్చువల్గా నిద్ర తక్కువ తులారాశి వారికి, కానీ నిద్ర ఎక్కువగా అని రాశాడు ఈ సంవత్సరం. వ్యవసాయదారులకు అన్ని పంటలు కలిసి వచ్చి ఆదాయం చేతికి అందే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకు ఆశించిన ఫలితాలు సాధించడంలో పోటీ పడతారు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీళ్ళు ముందుండే అవకాశం ఉంది. అలాగే కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ వారికి ఎవరైతే ఉన్నారో వాళ్లకు నిలిచిపోయినటువంటి ప్రభుత్వ బకాయిలు గతంలో ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం వసూలయ్యే అవకాశం ఉంది. ఇది శుభసూచకం. తర్వాత మద్యం విక్రేతలకు, ఈ షూమార్ట్, ప్రత్తి వీళ్లకు నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. తర్వాత సినీ రంగానికి, ఈ టీవీ కళాకారులకు విశేషమైనటువంటి గౌరవ పురస్కారాలు లభిస్తాయి. పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు ఏ పని చేసినను నిరాటంకంగా ముందు కొనసాగుతారు. ఒకటి జ్యోతిష్కులకు, పండితులకు ఇది తులారాశి వారికి బాగుంది, సంతోషకరమైన విషయం వాళ్లకు.
బాగుంది.
ఇక ఇంజనీర్లు, లాయర్లు విపరీత ఆదాయంచే సంతోషాన్ని కలిగి ఉంటారు. కంప్యూటర్ రంగం వారికి శుభప్రదంగా ఉన్నది. సాఫ్ట్వేర్ రంగం అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు ఇతరుల వలన ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. తులారాశి రాజకీయ నాయకులు కొంచెం ఎటైనా వెళ్ళినా చేసినా మీరు ఒక్కరుగా వెళ్లకుండా పెద్ద నాయకులైతే కొంచెం కొంచెం ఎవరో ఒకరు తోడుగా ఉండేటువంటి విధంగా బయటకు వెళ్ళే ఏర్పాటు చేసుకోండి.
ఏర్పాటు చేసుకోండి,
రాజకీయ నాయకులకు ఇతరుల వలన ప్రమాదం పొంచి ఉంది కనుక ఈ రాశి స్త్రీలకు నూతన కార్యాలు సాధించడంలో సఫలీకృతులై విజయం సాధించే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇక నక్షత్ర ఫలితాలను చూసుకున్నట్టు చిత్త 3, 4 పాదాలు బంధుమిత్రులతో కలుస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తారు. రుణబాధలు తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. శత్రుబాధలు దూరం అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. స్వాతి 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఆకస్మిక ధన నష్టం ఉంటుంది. అలాగే విదేశీయాన ప్రయత్నం సులభమవుతుంది. ఆరోగ్యం గురించి శ్రద్ధ అవసరం. మంచి ప్రవర్తనతో ఇతరులను ఆకర్షించే అవకాశం ఎక్కువగా ఉంది. విశాఖ 1, 2, 3 పాదాల వారికి మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలంగా పరిష్కరించుకుంటారు. కళల యందు అంటే లలిత కళల యందు ఆసక్తి పెరిగే అవకాశం తులారాశి వారికి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా ఉంది.
ఇక నక్షత్ర పాదాలు చేయవలసినటువంటి శాంతులు: చిత్త మూడవ పాదం వారు గురు చంద్ర గ్రహాలకు గురువారం సోమవారం రోజున, చిత్త నాలుగవ పాదం వారు గురు శుక్రవారం గురు శుక్రగ్రహాలకు, స్వాతి ఒకటవ పాదం వారు శని రాహు శనివారం రోజున్నే, అలాగే స్వాతి నక్షత్రం రెండవ పాదం వారు గురు చంద్ర అంటే గురువారము సోమవారం రోజున, స్వాతి మూడవ పాదం వారు రవి చంద్రులకు ఆదివారము సోమవారం రోజున, అలాగే స్వాతి నాలుగో పాదం వారు రాహు శుక్రులకు అంటే రాహు శని శుక్రవారంలో, తర్వాత విశాఖ ఒకటో పాదం వారికి శుక్ర బుధ గ్రహాలకు శుక్రవారం రోజున బుధవారం రోజున, అలాగే విశాఖ రెండవ పాదం వారు రాహు శుక్ర అంటే శని శుక్రవారాల రోజున, అలాగే విశాఖ మూడో పాదం వారు గురు చంద్ర గురువారము సోమవారం రోజున తగినటువంటి శాంతులు ఆ యొక్క దానాలు చేసినట్లయితే ఆలయాల యందు మంచి శుభ ఫలితాలు ఏర్పడి క్రోధనామ సంవత్సరం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు.
బాగుంటుంది. తులారాశి వారు గురువుగారు చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకొని ఆ గ్రహశాంతులు చేయించుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి శుభమే కలుగుతుందని తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు తల్లి.